నమస్తే, welcome to Aadhan. Kolkata case ఇంకా నడుస్తూనే ఉంది. దీనిపై Aadhan వీడియోస్ చేస్తూనే ఉంది. ఆ బాధితురాలికి న్యాయం జరిగే వరకు మా వంతుగా ఈ కేసులో ఏమవుతోంది అనేది మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. కోల్కతా వైద్యురాలి అత్యాచారం ఎంతటి ఘోరం అనేది మీకు ఇంకా ఒక ఐడియా రాకపోతే ఇప్పుడు నేను చెప్పేది వింటే ఖచ్చితంగా ఒక ఐడియా వస్తుంది. ఈరోజు ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో వాదనలు జరిగాయి. ఆ సమయంలో ఒక లాయర్ పోస్టుమార్టంకు బాడీని పంపిన విధానంపై, శాంపిల్స్ తీసుకున్న విధానంపై ఎన్నో ఆరోపణలు వచ్చిన విషయాన్ని బెంచ్ ముందు ప్రస్తావించారు. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందో తెలుసా? స్వయంగా చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ సిబిఐ దీనికి సంబంధించి వివరాలు మాకు ఇచ్చింది, అది చూసి మేం చాలా డిస్టర్బ్ అయ్యాము అని చెప్పారు. స్వయంగా చీఫ్ జస్టిస్ డిస్టర్బ్ అయ్యేలాగా ఆ విషయాలు ఉన్నాయంటే ఆ ఘటన ఎంత ఘోరంగా జరిగి ఉందో, దాన్ని తప్పుదోవ పట్టించేందుకు ఎలాంటి తప్పులు చేశారో అనేది అర్థమవుతోంది. మనం ఇప్పటికే మాట్లాడుకున్నాం, పోస్ట్ మార్టం ఎంత హడావిడిగా చేశారు, ఆ తర్వాత అంత్యక్రియలు ఇంకెంత హడావిడిగా పూర్తి చేశారు అనేది. అలాగే కోల్కతా పోలీస్ సిబిఐకి అందించిన సీసీటీవీ ఫుటేజ్ గురించి కూడా చర్చ నడిచింది ఈరోజు సెషన్లో. సిబిఐకు మీరు ఎందుకని ఇరవై ఏడు నిమిషాల ఫుటేజ్ మాత్రమే ఇచ్చారు అని ప్రస్తావించగా ప్రభుత్వం తరపున న్యాయవాది kapil sibal ఏం చెప్పాడో తెలుసా? మా దగ్గర ఏముంటే అదే ఇచ్చామంటూ సింపుల్గా చెప్పేశారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వం ఈ కేసులో ఎంతటి నిర్లక్ష్యం వహిస్తోందో అని. ఇక kapil sibal గురించి మరో విషయం చెప్పుకోవాలి. kapil sibal కోర్టు ప్రొసీడింగ్స్ను లైవ్ స్ట్రీమింగ్ ఇవ్వకూడదని, ఐదు దశాబ్దాల చరిత్ర కలిగిన హాస్పిటల్ పరువు పోతోందని చెప్పారు. సుప్రీంకోర్టు దీనిపై సీరియస్ అయింది. కోర్టు వ్యవహారాలు ఎప్పుడు ఓపెన్గానే ఉంటాయని, లైవ్ స్ట్రీమింగ్ ఆపడం కుదరదని చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ చెప్పారు. అలాగే ఈ కేసు ఆలస్యమవుతోంది అనే దానిపైన కూడా చీఫ్ జస్టిస్ స్పందించారు. ఇప్పటికే బాధ్యులపై కేసులు వేశాం, అరెస్టులు చేశాం, సిబిఐ నిద్రపోవట్లేదు, దానికి కూడా కొంచెం సమయం ఇవ్వాలి, ఈ కేసు పూర్తి చేయడానికి కొంచెం సమయం కావాలి అంటూ చెప్పుకొచ్చారు. ఇక మమతా సర్కార్పై జూనియర్ వైద్యులు విజయం సాధించారనే చెప్పాలి. సోమవారం డాక్టర్లతో ముఖ్యమంత్రి mamata banerjee సమావేశమైతే విజయవంతమైంది. ఆరు గంటల పాటు సుదీర్ఘంగా సాగిన ఈ సమావేశంలో డాక్టర్ల డిమాండ్లకు సీఎం తలొగ్గారు. వైద్యులు చేసిన ఐదు డిమాండ్స్లో నాలుగింటిని ప్రభుత్వం ఆమోదించింది. అత్యాచారం, హత్య కేసు విచారణను ఇప్పటికే సిబిఐ చేపట్టింది. ఇది కూడా డిమాండ్లలో ఉంది. కోల్కతా పోలీస్ కమిషనర్ని తొలగించేందుకు సీఎం ఓకే చెప్పారు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు అమలయ్యే వరకు నిరసన చేపడతామంటూ వైద్యులు వెల్లడించారు. కోల్కతా కమిషనర్తో పాటు ఆరోగ్య శాఖలో ఇద్దరు ఉన్నతాధికారులను కూడా తొలగించనున్నట్లు తెలుస్తోంది.
జూనియర్ వైద్యుల డిమాండ్ను దృష్టిలో ఉంచుకొని కోల్కతా పోలీస్ కమిషనర్ వినీత్ కుమార్ గోయల్ రాజీనామాకు సిద్ధమంటూ ఆ సమావేశంలోనే చెప్పారు. మంగళవారం సాయంత్రం అంటే ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు వినీత్ కొత్త సిపికి బాధ్యతలు అప్పగిస్తారు అంటూ mamata banerjee చెప్పుకొచ్చారు. వైద్యులు ప్రతిపాదించిన డిమాండ్లకు సీఎం అంగీకారం తెలిపినట్టు తెలుస్తోంది. ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్ల డిమాండ్లను చీఫ్ సెక్రటరీ నేతృత్వంలోని కమిటీ పరిశీలిస్తుందని ఆమె తెలిపారు. నిరసన తెలిపే వైద్యులపై ఎలాంటి శిక్షార్హత చర్యల్ని తీసుకోబోమంటూ mamata banerjee చెప్పారు. ఇక్కడ మరో ఆసక్తికర విషయం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. హత్యాచార ఘటన తర్వాత ప్రభుత్వ ఆసుపత్రుల్లో మహిళా వైద్యులకు నైట్ షిఫ్ట్స్ లేకుండా చూసుకోవాలంటూ పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలపైన కోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఆ నోటిఫికేషన్ను వెంటనే సవరించుకోవాలంటూ ఆదేశించింది. మహిళలు రాత్రిపూట పని చేయకూడదని మీరు ఎలా చెప్తారు? వారికి ఈ పరిమితులు ఎందుకు? వారి మినహాయింపులు ఏమీ అడగలేదు. ఆ షిఫ్టుల్లో పనిచేయడానికి వారు సిద్ధంగానే ఉన్నారు. వారికి భద్రత కల్పించడమే దీనికి పరిష్కారం. అదే మీ విధి. పలు విభాగాల్లో మహిళలు రాత్రివేళ విధులు నిర్వహిస్తున్నారు అంటూ బెంగాల్ ప్రభుత్వం చర్యను న్యాయస్థానం విమర్శించింది. కోల్కతా బాధితురాలి గురించిన వివరాలు వికీపీడియా నుంచి తొలగించమంటూ కూడా చెప్పింది సుప్రీంకోర్టు. ఏ రూపంలో కూడా బాధితురాలి వివరాలు బయటకు వెల్లడించకూడదు. ఈ ఘటనలో ఆమెకు సంబంధించిన ఫోటో, ఆమె గుర్తింపు వెల్లడి చేసే ఏ వివరాన్నైనా సరే వికీపీడియా వెంటనే తొలగించాలి అంటూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. కొన్ని మీడియా సంస్థలు బాధితురాలి ఫోటో, పేరును ప్రచురించడంపై గత విచారణలోనూ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది కోర్టు. అలాగే ఆర్జీకర్లో ఆర్థిక అవకతవకలు చోటు చేసుకున్నాయంటూ వచ్చిన ఆరోపణలపై మరో స్టేటస్ రిపోర్ట్ సమర్పించాలంటూ ప్రస్తుత విచారణ సందర్భంగా సీబీఐని ఆదేశించింది. నిరసన తెలుపుతున్న వైద్యులపై ఎలాంటి చర్యలు తీసుకోబోమంటూ బెంగాల్ ప్రభుత్వం కూడా కోర్టుకు వెల్లడించింది. ఆగస్టు తొమ్మిదిన ఘటన జరిగింది. ఇది అప్పుడే ముప్పై తొమ్మిదో రోజు. సుప్రీంకోర్టు ఈ విషయంలో కొంచెం సంయమనం పాటించమని చెబుతున్నా నలభై రోజులు అయినా ఇంకా ఈ కేసు కొలిక్కి రాకపోవడంతో అందరిలో అసహనం పెరుగుతోంది. మరి దీనిపై మీరేమంటారు? సుప్రీంకోర్టు చెప్పినట్టు కొంతకాలం వెయిట్ చేయాలా? సీబీఐ నిద్రపోవట్లేదు అని అన్నారు చీఫ్ జస్టిస్. సీబీఐ పనితీరు ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు కూడా కామెంట్ చేసి మాకు చెప్పండి.